ఇబ్బందులు గురైనా కూడా కష్టపడి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఈ ప్రస్థానం అనేది ఆయన అది ప్రయారిటీ ఇచ్చినందుకు కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు వ్యక్తిగతంగా కొంతమందికి ఉండొచ్చు. కానీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. 2014 నుంచి ఆయన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎంత కష్టపడి ఆయన పార్టీని ఈరోజు ఈ స్థాయికి తీసుకురాగలిగారో దాన్ని గౌరవించుకుని అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మన భవిష్యత్తు గురించి మనం ఎక్కడ కూడా అనుమానం లేకుండా ముందుకెళ్ళగలుగుతాం. సహజంగా ఒక రాజకీయ ప్రయాణంలో అందరం వచ్చినప్పుడు కెరియర్ గురించి ఆలోచించుకుంటాం, కష్టపడతాం, ప్రతిరోజు ఇటుక ఇటుక పేర్చుకుంటూ మన ఇండివిజువల్ కెరీర్ కాకుండా పార్టీ కెరీర్ కూడా, పార్టీ గ్రాఫ్ కూడా పెరగాలని మనందరం కూడా క్షేత్రస్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో పనిచేసుకుంటూనే ఉంటాం. కానీ పరిస్థితులు ఒక్కొక్క సందర్భంలో రాజకీయ నిర్ణయాలు తీసుకునేటప్పుడు స్వార్థం లేకుండా మనం పనిచేసినప్పుడు పొత్తుల విషయంలో ఖచ్చితంగా సాక్రిఫైస్ అనేది అటు ఇటు అన్ని పక్షాల నుంచి జరుగుతూనే ఉంటుంది. మా సీనియర్ నాయకుల్ని ఎప్పుడు కూడా మేము కాపాడుకుంటాం. వాళ్ళకి అన్ని విధాలుగా మేము అండగా నిలబడే బాధ్యత మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిది, మా అందరిది కూడా. ఇందులో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా అందరినీ గౌరవించుకుని భవిష్యత్తులో మేము ఇంకా మరింత ఉత్సాహంతో పనిచేసే విధంగా ముందుకెళ్తాం. నేను ఇందాక అదే అన్నా కదండి, ఒక బ్రాడ్ పర్స్పెక్టివ్లో లాంగ్ టర్మ్ విజన్లో మనం చూస్తే pawan kalyan గారు చేసింది ఖచ్చితంగా ఆ త్యాగం దేనికోసం? రాష్ట్రం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం. సో పార్టీ కూడా అందులో భాగస్వామ్యమే. బట్ ఆయన ఇచ్చే ప్రయారిటీ ఎప్పుడు కూడా ఏంటంటే దేశం, దేశం తర్వాత రాష్ట్రం, రాష్ట్రం తర్వాత మన పార్టీ. సో అందులో భాగంగా తీసుకున్న నిర్ణయాల వల్ల మా పార్టీ నాయకులకి కొంచెం ఇబ్బంది కలిగినా తప్పకుండా మేము వాళ్ళని గౌరవించుకుని భవిష్యత్తులో ఎక్కడ కూడా పొరపాట్లు వాళ్ళు ఎక్కడ కూడా మిస్ అయ్యామనే భావన వాళ్ళు కలగకుండా మేము జాగ్రత్తగా చూసుకుంటాం.